మన నెల్లూరు జిల్లాలో చాలామంది రిటైడ్ ప్లేయర్స్కి అంతర్జాతీయ చెస్ వారు రిలీజ్ చేసిన రేటింగ్లో ర్యాపిడ్ అండ్ క్లాసికల్ కేటగిరీలో మన నెల్లూరు చిన్నారులు రేటింగ్ సాధించారు నెల్లూరు జిల్లాలో ఆర్ఎల చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ముప్పై మంది ఫిడే రేటింగ్ క్రీడాకారుల్ని ఆర్ఎల్ చెస్ అకాడమీ డైరెక్టర్స్ అండ్ కోచెస్ రామలక్ష్మ శిక్షణ నేపథ్యంలో క్రీడాకారుల్ని అంతర్జాతీయ రేటు స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు దానిలో భాగంగా ఈ నెల ఫిడే రిలీజ్ చేసిన రేటింగ్లో తాజాగా ఒక నలుగురు చిన్నారులకు కూడా రేటింగ్ రావడం జరిగింది భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఎనభై మంది గ్రాండ్ మాస్టర్లు తయారయ్యారు సో అదేవిధంగా మన జిల్లాలో ఒక అకాడమీ ఆర్ఎల్ చెస్ అకాడమీ ద్వారా కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్లు ప్రొడ్యూస్ చేస్తున్నారు ఒక అంకిత భావంకి నిదర్శనం ఏంటంటే ఒక అకాడమీ నుంచి మన జిల్లాలో ముప్పై మంది రేటింగ్ క్రీడాకారులు తయారు కదా థర్టీ ఎయిట్ మెంబర్స్ సో దానిలో భాగంగా ఈరోజు మండవ ఆదిత్య మండవ దక్షిత అదేవిధంగా అర్జున్ రెడ్డి కూడా ర్యాపిడ్ అండ్ బ్రిడ్జ్ అండ్ రేటకి రేటింగ్ క్రీడాకారులు వాళ్ళు ఈరోజు రేటింగ్ సాధించారు సో మన జిల్లా క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా పలువురు కూడా ఇటీవల కాలంలో పతాకాలు సాధిస్తున్నారు ఈ స్పోర్ట్స్ కోటా కింద కల ఈ విద్యార్థుల ఫ్యూచర్లో మెడికల్ సీట్ కానివ్వండి గవర్నమెంట్ జాబ్స్ కానీ ఉపాధి పరంగా కానీ లేదా ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇది చెస్ కూడా స్పోర్ట్స్ కోటలో ఉంది ఈ అవకాశాన్ని సద్వినం చేసుకుని జిల్లాలోని క్రీడాకారులు వాళ్ళ తల్లిదండ్రులు ఆయా స్పోర్ట్స్లో మీ క్రీడాకారు మీ విద్య మీ పిల్లల్ని ఆయా స్పోర్ట్లో వాళ్ళకి ఇచ్చి వాళ్ళని రాణించేదానికి చేస్తే భవిష్యత్తులో మీ పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కాకుండా స్పోర్ట్స్ కోట క్రింద కూడా రాణించడానికి అవకాశం ఉంది సో భవిష్యత్తులో ఆరేళ్ళ చెస్ అక్కడ వంద మందిని వాళ్ళ అకాడమీ నుంచే మన జిల్లాల నుంచి వంద మంది క్రీడాకారుని తయారు చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా చెస్ కౌస్థితి తరఫున మరియు ఆంధ్రప్రదేశ్ కౌస్యో తరఫున నేను వాళ్ళు ఆకాంక్షిస్తున్నాను అదేవిధంగా క్రీడాకారులకి ఉత్తమమైన చెస్లో శిక్షణ ఇచ్చి వాళ్ళని అంతర్జాతీయ రేటింగ్ క్రీడాకారులకి తీర్చిదిండి కృషి చేసిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నారు రేటింగ్ టోర్నమెంట్స్లో ఆల్మోస్ట్ అంటే చెన్నై హైదరాబాద్ బెంగళూరు ఇంకా వివిధ ప్రాంతాల్లో మా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ రేటింగ్ నేర్చుకున్నారు ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు థర్టీ ఫైవ్ మెంబర్స్ అయ్యారు ఇప్పుడు ఈ త్రీ మెంబర్స్ మన థర్టీ ఎయిట్ మెంబర్స్ రేటింగ్ నేర్చుకున్నారు ఇప్పటివరకు వరకు బ్లిడ్జ్ ర్యాపిడు క్లాసికలు అన్నిట్లో తెచ్చుకున్నారు ఇప్పుడు థర్టీ ఎయిట్ మెంబర్స్ అయిన వాళ్ళు త్వరలో ఇంకా రాబోయే రోజుల్లో ఒక వంద మంది కావాలని కోరుతున్నాను అండ్ ముఖ్యంగా మన నెల్లూరు జి జిల్లా నుంచే హైదరాబాద్ కానీ చెన్నై కానీ అంటే ఇప్పుడు చెస్ అంటే ఇప్పుడు చాలామంది కొంతమంది ఇక్కడ పెద్ద సిటీస్లో ఫుల్ టైం కూడా ఉంటున్నాయి అది మన నెల్లూరు జిల్లాలో కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అంటే మీరు చెస్ నేర్చుకోవడానికి అంత దూరమే కాకుండా మీరు నెల్లూరు జిల్లాలోనే మీరు ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకోవాలన్నా తీసుకోవడానికి మనకు అసోసియేషన్ ద్వారా సపోర్ట్ ఉంటుంది అండ్ ప్రభుత్వం కూడా ఈసారి సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు మా ఉండే స్టూడెంట్స్ అచీవ్మెంట్స్కి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు అండ్ వీళ్ళు త్వరలో జిఎంస్ కానీ ఐఎంస్ కానీ అట్లా కావడానికి కూడా అసోసియేషన్ నుంచి అండ్ ప్రభుత్వం నుంచి ఫుల్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇంకా ముందు ముందు చాలా మంది రావాలనుకుంటున్నాం మేము కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్ నేర్పించిన ప్లేస్ కావాలి చేయాలనుకుంటున్నాం రీసెంట్గా లెక్కేసుకుంటే మాకు వరల్డ్ రికార్డ్ కూడా చిన్న పిల్లలు ఫోర్ ఇయర్స్ పిల్లలు కూడా వచ్చారు దాన్ని చూసి ఆల్మోస్ట్గా ఇప్పుడు త్రీ ఇయర్స్ పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు ఫుల్ టైమే వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్స్లో వరల్డ్ రికార్డ్స్ తేవాలనుకుంటున్నాను అండ్ మాకు సపోర్ట్ చేస్తున్న అసోసియేషన్ సుమన్ సార్ గారికి అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్స్కి అండ్ పర్టికులర్లీ దీన్ని అవేర్నెస్ పెంచుతున్న ప్రెస్కి అండ్ ప్రతి ఒక్కరికి చాలా థ్యాంక్స్ అండి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తాను అందుకంటే రీసెంట్గా జరిగిన అచీవ్మెంట్స్కి మాకు అదే పనిగా చెప్పారు మేము ఖచ్చితంగా మేము కూడా సపోర్ట్ ఉంటామని అండ్ చెప్పిన ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ అండి